పూతలపట్టు మండల కేంద్రంలోని పక్కాలగుట్ట వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ పర్యావరణ పరిరక్షణకు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతూ తడి చెత్త, పొడి చెత్త జాగ్రత్తగా నిల్వ ఉంచి పంచాయతీ పారిశుధ్య కార్మికులకు అందజేయాలన్నారు. పరిసరాల పరిశుభ్రతతోనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. నేను నా పరిసరాలు పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వేచ్ఛ కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలు, నాయకులు, అధికారులు ఎమ్మెల్యే ప్రమాణం చేయించారు.
మరి మన శాసనసభ్యులైనటువంటి గౌరవ మురళీమోహన్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి మిగిలినటువంటి శాఖలు ఇస్తారు. తర్వాత మనం ప్రతిజ్ఞ కూడా చేస్తాం దీని మీద ఏం చేయాలి, ప్రజలందరూ బాధ్యతగా మనం అమూల్యమైనటువంటి విశేషాలు
అందరికీ నమస్కారం. ఆన్ చేసుకోవాలా?
అన్నిటి కంటిన్యూ అవుతుంది సార్, ఆన్లో ఉంది.
షర్ట్ అయింది తీసుకుని మళ్ళా విడి దీన్ని తయారు తయారు చేసిన విధంగానే విడివిడిగా పీసులు చేస్తే ఇంకొక పదార్థం అవుతుంది, ఆ పదార్థం ఇంకోటి అవుతుంది. అంటే మనము రీసైకిల్ చేసుకుని ఎక్కడ ఏ అవసరం ఉందో అక్కడ అవసరాన్ని వాడుకొని దాంట్లోంచి వచ్చే వ్యర్థాలని ఏ విధంగా అయితే రీసైకిల్ చేసుకోవాలో ఆ విధంగా రీసైకిల్ చేసుకుంటే మనము హాయిగా బ్రతకచ్చు. మనం ఏం చేసుకున్నా మనం బాగా బతకడానికే, మనం బాగా బ్రతకాలి. మనం బాగా బతకడానికి అవసరమైనటువంటి చెట్టు, పుట్ట, రాయి, రప్ప, పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా మనం బాగా బతకడానికి అవసరం. అవి అవి బాగా బతకడానికి మనం ఎంత అవసరమో మనం బాగా బ్రతకడానికి కూడా అవి ఎంత అవసరం. కాబట్టి ఇవన్నీ మనం బాగా సమతుల్యంగా ఉండాలంటే వ్యర్థాలని, వ్యర్థ పదార్థాలని ఏ విధంగా వినియోగించుకుంటే బాగుంటుందన్నటువంటి ఆలోచన ఈ కార్యక్రమం. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుంది.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం చేస్తున్నటువంటి స్వచ్ఛ మిషన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పూతలపట్టు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పక్కాలగుట్ట గ్రామాన్ని మేమందరం కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ స్వచ్ఛ మిషన్ ఆవశ్యకతని, వ్యర్థాలను ఏ విధంగా తొలగిస్తే వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది, పరిసరాల పరిశుభ్రంగా ఉండడం వల్ల జీవన ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపడతాయి, ఆరోగ్యం, ఆయుష్, దానివల్ల కుటుంబ ప్రయోజనాలు, ఒక చిన్న శ్రద్ధ వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందన్నటువంటి విషయాల్ని నాతో పాటు అధికారులందరూ కూడా వచ్చి వివరించడం జరిగింది. మనం అందరం కూడా గమనిస్తూ ఉంటాం, ఈ దేశంలో ఒక రాజకీయ నాయకుడు ఇంత సూక్ష్మంగా ఆలోచించే ఆలోచించిన చరిత్ర ఎక్కడా లేదు. అటు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంత సూక్ష్మమైనటువంటి ఆలోచన చేసి ప్రజల యొక్క ఆయుష్, ఆరోగ్యం మెరుగుపడాలంటే మనం వందల కోట్ల రూపాయలు వైద్య ఖర్చులకు ఇవ్వడం కాదు, అనారోగ్యం రాకుండా ఉండడానికి ఏం చేయాలన్నటువంటి ఆలోచన చేసిన సమయంలో వారి ఆరోగ్యం బాగుపడాలంటే పరిసరాలు పరి పరిశుభ్రంగా ఉండాలా, వారు వాడే వస్తువులు, వారు తాగే నీరు, వారు పీల్చే గాలి అవన్నీ కూడా సమతుల్యంగా అందిస్తే ఈ రకంగా వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజల శరీరాలన్నీ మందులతో నింపకుండా, సూదులతో గుచ్చకుండా ఆరోగ్యంగా బ్రతికినంతకాలం జీవించవచ్చన్నటువంటి ఆలోచనతో అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నెలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అవగాహన పెంచుతాం. ఇప్పటికే గ్రామాల్లో ప్రధానంగా ఉన్నటువంటి దిబ్బలన్నింటినీ కూడా ఎత్తించడం జరిగింది. పూతలపట్టు నియోజకవర్గంలో ఎనభై శాతం వరకు కూడా దిబ్బలు క్లీన్ అయినట్టుగా నాకున్నటువంటి సమాచారం. ఒకటి రెండు చోట్ల ఇంకా మొండిగా ఉన్నటువంటి వాళ్ళని కూడా అధికారుల ద్వారా, సిబ్బంది ద్వారా కదిలించి ఆరోగ్య సిబ్బంది ద్వారా అవన్నింటిని కూడా క్లీన్ చేపిస్తున్నాం. దాంతో దాదాపుగా పది నుంచి పదహైదు శాతం ఈ ఆరోగ్య సమస్యలకు ఫుల్ స్టాప్ పడుతుంది. ఇంకా ఎలక్ట్రానిక్ వ్యర్థాలు కానీ, లేకపోతే తడి చెత్త, పొడి చెత్త సేకరణ కానీ, లేకపోతే ఇంకా పర్యావరణానికి హాని కలిగించే ఏ వ్యర్థాలన్నింటిని కూడా ఎక్కడ ఏ విధంగా సెగ్రిగేట్ చేసి వాటిని కంపోస్ట్ చేసి మళ్ళీ రీసైక్లింగ్కి ఎట్లా ఉపయోగించాలన్నటువంటి అంశం మీద జిల్లా అధికార యంత్రాంగం క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తుంది. ప్రతి మండలంలోనూ దాదాపుగా ఇరవై వరకు కూడా ఈ కంపోస్టు కేంద్రాలు ఉన్నాయి. వాటి ద్వారా గ్రామాల్లో వచ్చినటువంటి వ్యర్థాల నుంచి మళ్ళీ వాటిని రీసైక్లింగ్ చేసి పర్యావరణానికి హాని కలగకుండా చేసే ప్రయత్నం చేస్తున్నాం. నాకు నమ్మకం ఉంది, ఈ స్వచ్ఛాంధ్ర మిషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ప్రజలందరూ కూడా ఆనందంగా జీవించడానికి మార్గం సుగమమవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆరోగ్యం నా ప్రాధాన్యత అని. ఆ ఆరోగ్యం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నానికి ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారిని, నరేంద్ర మోదీ గారిని అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇతోధికంగా ముందుండి తన సేవలు అందిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.